ఆన లేదు, అద్భుతం లేదు, ఆకాశంలో మబ్బు లేదు, పిడుగు పడ్డది, ఎట్లా పడ్డది, ఏంది సప్పుడు అని గందరగోళన పడ్డారట ఊరోళ్ళు. అసలు ఏం జరిగిందంటే ఇగో గిదుల్లా అద్దమ్మ రాత్రి పీడకల వస్తే గుండెకాడ there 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 అని ఎట్లా మోగుతుందో గదే రకంగా ఈ తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం కొత్తపల్లి ఊళ్ళే జనాలంతా ఉక్కిరి బిక్కిరయ్యి అల్ల కల్లోలం అయ్యిరట నుల్లా జరసేపటనే. అరే ఏంది కావచ్చు, పై మొఖాలను చూస్తే మబ్బు గాలొస్తలేదు, మరి ఈ పిడిగెట్టవాడే, అరే వాన కూడా పడతలేదు, ముసురు లేదు, గాలి లేదు, ఏది లేదు, ఎక్కలేదు, ఎట్లా వచ్చే ఈ సప్పుడు అని ఒకరొకరు ముక్కు మీద ఏలేసుకొని ఆలోచిస్తుర్రట. ఆహా, ఇటు చూసే వాళ్ళకైనా గీ మోతేవాళ్ళు సంకకు సంచిలో వామ్ము పెద్ద తుపాకీ పట్టిరే, నాడు తుపాకీ అయితే వీళ్ళ మాయ అని ఇక ఆ రకంగా ఊరోళ్ళందరూ పోలీసులకు ఫోన్ కొడితే అసలు ముచ్చట బయటపడ్డది. ఇక ఈ దొరలాట ఈ మోజవాళ్ళు సూర్యపాలెం ప్రాజెక్టు కాడ వన్యప్రాణులను వేటాడి ఇది కథ. ఇక ఈ రకంగా పోయి వస్తుంటే మరి ఎండ్ల మిస్ అయిందో ఎట్ట ఇదైందో కానీ మొత్తానికి నాడు తుపాకీ ఫైర్ అయిందట నుండా. అమ్మ, ఇక ఈ రకంగా పోలీసులు దొరకబట్టి ఇక చూస్తుర్రా మొఖాల మీద తువాలేసి ఇక నడి బజార్ల కూర్చోబెట్టి వస్తువులకు పోతలకు ఆరతి పట్టుకుంటా ఈ రకంగా చేస్తుర్రు, గిట్ట చేస్తుర్రు ఇక అని గొర్ర గొర్ర గుంజుకొని పోయిరట అత్తగారింటికి. జైల్లో షిప్పకూడదు దీని కాలం వచ్చింది. అరే రామచంద్ర, షెడ్డో పడ్డో చదువుకొని షెడ్డో పడో వ్యవహారం చేసుకొని షెడ్డో పడో ఒక ఉద్యోగస్తులు గారా పౌతులు గారా అని అయ్యమ్మరు కోరుకుంటే ఇగో గీ నడువంతం బుద్ధులతోటి ఈ రకంగా తయారై జైలు షిప్పకుడు పోతుర్రులా. అంటే సూట్సు రాబో జనాలు జర్ర పైలం తస్మాత్ జాగ్రత్త, మీ పోరగాళ్ళు ఏం పని చేస్తారు ఎట్లా చేస్తారు అని ఒక కన్నేసి పెట్టుర్రు. గిసవంటి అలవాట్లకు కూడా అలవాటు అవుతారు పోరగాళ్ళు.